గడిచిన నాలుగున్నరేళ్లుగా తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పోరాట ఫలితంగానే గుంటూరులో శిల్పారామం ప్రారంభానికి నోచుకుందని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ తెలియజేశారు. నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్ల వ్యయంతో తొంభై శాతం పనులు పూర్తి చేసిన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం వైకాపాల చేతుల్లో పెడితే మిగిలిన పది శాతం పనులు పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వానికి నాలుగున్నరేళ్ల కాలం పట్టిందంటే నాలుగున్నరేళ్ల శిల్పారామాన్ని పాతిపెట్టి ఎన్నికలకు ఆరు నెలల ముందు ప్రారంభం చేయటంలో అంతర్యం ఏమిటి? ప్రజలకు వైకాపా కష్టపడి కట్టించి ఇచ్చినట్లు చూపుతూ నమ్మబలికే ప్రయత్నం తప్ప వేరొకటి కాదని అన్నారు.
గతంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అనేకసార్లు శిల్పారామం ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని పోరాటం చేసింది. అంతేగాక భవిష్యత్తుకు గ్యారంటీ బస్సు యాత్రలో భాగంగా గతంలో చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా నిర్లక్ష్యం చేసిందో టీడీపీ ముఖ్య నేతలతో కూడిన బృందం వచ్చి పరిశీలించిందని గుర్తు చేశారు. తెలుగుదేశం తెలుగు యువత పోరాట ఫలితంగానే ఈరోజు గుంటూరు ప్రజలకి శిల్పారామం అందుబాటులోకి వచ్చిందని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రివ్యూలో భాగంగా చూపేందుకే ఈ రోజు ఇక్కడకు వచ్చామని తెలియజేశారు.
నమస్కారం. మనం చూస్తున్నాం గుంటూరు నగరంలోని ఏపీ పర్యాటక శాఖ సంబంధించిన శిల్పారామం. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు కోట్ల రూపాయల యాభై ఆరు లక్షల వ్యయంతో ఈ శిల్పారామాన్ని గుంటూరు నగర ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నిర్మిస్తే తొంభై శాతం పనులు పూర్తయిన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే టైంకి కావాలని జాప్యం చేసి నాలుగున్నరేళ్లుగా పాడుపెట్టి తొంభై శాతం పనులు పూర్తయిన శిల్పారామాన్ని పది శాతం పనులు పూర్తి చేయడానికి కూడా వాళ్ళకి నాలుగున్నర సమయం ఏళ్ల కాలం సమయం పట్టింది. ఎందుకు పట్టిందంటే ఈ నాలుగున్నరేళ్లు దాన్ని కదిలించకుండా శిల్పారామాన్ని అంతే ఉంచి ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా గారు వచ్చి మొన్న ఇక్కడ హంగు ఆర్భాటాల మధ్య ఓపెనింగ్ చేసుకుని వెళ్ళారు. కాకపోతే ఓపెన్ చేశారు, మేము కట్టించింది ఓపెన్ చేసినందుకు సంతోషంగా ఉన్నప్పటికీ మీ పేరు వేసుకున్నా మేము బాధపడలేదు. కానీ ఈ నాలుగున్నరేళ్ల కాలంలో వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే వీళ్ళేదో కట్టినట్టు ఈ నాలుగున్నరేళ్ళు పట్టినట్టు కట్టినట్టు కట్టడానికి సమయం వీళ్ళు సొంత ఖర్చులతో ప్రభుత్వం కట్టించినట్టు ప్రజలను నమ్మించడానికి ఇంత తాత్సారం చేశారు. అటు టిడ్కో ఇల్లు అంతా చేసి చేశారు. అంటే ఈ నాలుగున్నరేళ్ళు పాడుపెట్టి వీళ్ళు ఇప్పుడేదో కట్టించి ఇచ్చినట్టు ప్రజలను నమ్మిద్దామని చెప్పి ప్రజల్ని తప్పుదో పడించడానికి ఇది ఒక స్ట్రాటజీగా భావించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా గత రెండు రెండున్నర సంవత్సరాల కాలంగా తెలుగు యువత పోరాట ఫలితంగానివ్వండి, తెలుగుదేశం పార్టీ పోరాటంలో భాగంగా, ఎందుకంటే గతంలో తెలుగు యువత ఆధ్వర్యంలో ఇక్కడ రెండు సార్లు నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. తర్వాత భవిష్యత్తు గ్యారంటీ బస్సు యాత్రలో కూడా ఏదైతే ఈ జోన్ త్రీ బస్సు యాత్రలో కూడా ఈ శిల్పారామాన్ని పెట్టి మనం చేసిన ఘనతగా చెప్పుకోవడానికి అప్పుడు మేము ప్రయత్నించాం. కానీ ఈరోజు ముమ్మాటికి ఇది తెలుగుదేశం పార్టీ తెలుగు యువత పోరాట ఫలితంగానే ఈరోజు గుంటూరు నగరానికి శిల్ప శిల్పారామం అంకితం అని చెప్పింది అయిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి మేము ఎంతో గర్వంగా సంతోషపడుతూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం చివరి రోజు కాబట్టి రివ్యూలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి మా పోరాట ఫలితంగా ఏర్పడిన ఓపెన్ అయిన శిల్పారామం వద్ద ఈరోజు సెల్ఫీ పాయింట్ పెట్టడం జరిగింది. కానీ ఈ వైకాపా నాయకులు ఇప్పటికైనా ఈ అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు, ప్రజల్ని నమ్మించి నమ్మబలికే ప్రచారాలు ఆపాలా? వాస్తవ రూపంలోకి వచ్చి నిజంగా మీరు సొంతంగా కట్టుకొని మీ పేర్లు పెట్టుకోవాలి తప్పలేదు. కానీ ఎవరో కట్టినట్టుగా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్టీ రామారావు గారి పేరు మీద కానీ, అప్పుడు కట్టే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వాళ్ళ తండ్రి పేరు పెట్టుకున్నప్పుడే ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కోల్పోయారు. హెల్దీ రాజకీయాలను దెబ్బతీశారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.